Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి నిరుద్యోగులు కలగనట్టుగానే మొత్తానికి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. మొత్తానికి 50,000 పైచిలుకు ఉద్యోగాలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు జాబ్ క్యాలెండర్. సో మరి ఈ జాబ్ క్యాలెండర్ ఏపీ సర్కిల్ సంబంధించిందా, తెలంగాణ సర్కిల్ సంబంధించిందా, మరి ఇక్కడ వేరే డిపార్ట్మెంట్ సంబంధించిందా, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి మొత్తంలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది మనకు ఐబిపిఎస్, అంటే SBI bank. SBI bank job calendar release చేసి ఒక 56,000 ఈ అకాడమిక్ ఇయర్ లో 2025 ఇయర్ లో భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు కూడా చాలా స్పష్టంగా పేర్కొన్నారు. అయితే రీసెంట్ ఇవాళ మరొక 13,000 ఉద్యోగాల భర్తీకి తాజా నోటిఫికేషన్ కూడా SBI IBPS recruitment notification release చేయడం గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే ఈ జాబ్ క్యాలెండర్ సర్కిల్లో ముఖ్యంగా తెలంగాణ సర్కిల్లో ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, అలాగే ఏపీ సర్కిల్లో ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చారు వాళ్ళు. https.sbi.gov.in official website ద్వారా మీరు ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. లేదంటే ఈ జాబ్ క్యాలెండర్ యొక్క పీడిఎఫ్ లింక్ మొత్తం కూడా మీకు వీడియో కింద చాలా బ్రహ్మాండంగా అద్భుతంగా అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.